ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. మన పెద్దలు అనేవాళ్ళు, ఒక రూపాయి ఇచ్చైనా మంచి స్నేహాన్ని తీసుకోవాలి, పది రూపాయలు ఇచ్చైనా చెడు స్నేహాన్ని వదిలించుకోవాలి అని. దానికి ఉదాహరణే ఈరోజు ఈ కథ. తమిళనాడు సముద్ర తీరం దగ్గరలో నాగపట్నం అనే ఊరు ఉంది. సముద్రంకి దగ్గర కాబట్టి ఆ ఊరిలో చాలామంది జాలర్ల కుటుంబాలు నివసిస్తూ ఉండేవి. వారిలో ఒక జాలరి శివభక్తుడు. వీళ్ళు రోజూ చేపల వేటకు సముద్రానికి వెళ్ళేవారు. ఈ శివభక్తుడు అక్కడ ఉన్న జాలర్లందరికీ నాయకుడు. ఈ శివభక్తుడు రోజు వలలో పడిన మొదటి చేపను శివార్పణమంటూ మళ్ళీ సముద్రంలోకి వదిలేవాడు. కానీ కొన్నాళ్లుగా ఎవరికీ చేపలు పడటం లేదు. దాచుకున్న డబ్బంతా రోజువారీ కుటుంబ ఖర్చులకు ఖర్చు అయిపోయాయి. అందరూ కలిసి ఈ రోజన్నా చేపలు దొరకాలి అని గట్టిగా అనుకుని అందరూ సముద్రంలోనికి వలలు విసిరారు. జాలర్ల నాయకుడైన ఈ శివభక్తుడి వలలో ఏదో బరువుగా అనిపించింది. ఏంటా అని చూస్తే ఇప్పటి వరకు వాళ్ళు ఎన్నడూ చూడని బంగారు రంగు పొలుసులు రత్నాలతో ఉన్న చేప వలలో ఉన్నది. దీనిని ఎవరికైనా అమ్మితే జీవితాంతం ఇంకా ఎవ్వరికీ చేపలు పట్టాల్సిన పని లేదు అనుకున్నారు అందరూ. కానీ ఆయన మొదటి చేపను శివార్పణం చేస్తాడని బాధపడి ఆయన కాళ్ళు పట్టుకుని బ్రతిమిలాడారు, సముద్రంలో వెయ్యకు అని. ఆ జాలరి మాత్రం హమ్మయ్యా, శివయ్యకు సమర్పించడానికి అద్భుతమైన చేప దొరికింది అని కంటి వెంట నీరు కారుస్తూ శివయ్య తీసుకో అని సముద్రంలో వేశాడు. వెంటనే ఒక్కసారిగా ఆకాశంలో మెరుస్తూ వృషభవాహనుడై సతీ సమేతంగా శివుడు దర్శనమిచ్చి సంతోషించాను నీ భక్తికి అని అతనితో పాటు అందరినీ తనలో ఐక్యం చేసుకుని మోక్షాన్ని అనుగ్రహించాడు శివుడు. ఒక భక్తుడితో మనం ఉన్నా చాలు, అందరూ తరిస్తారు. ఆ భక్తుడి పేరున ఇప్పటికీ నాగపట్నంలో ఒకరోజు ఉత్సవం జరుగుతుంది.